హలో అండి, మేము అలా బయటకు వచ్చేటప్పుడు ఈ జీడిమామిడి తోటనైతే చూసామండి. ఈ తోటలో ప్రతి చెట్టుకు కూడా జీడిమామిడి పళ్ళు పిక్కలతో సహా నిండుగా ఉన్నాయి. ఈ ప్రతి తోట జీడిమామిడి తోటకు కానీ మామిడి తోటకు కానీ తోటమాలు అయితే కాపలా ఉంటారు కదా. ఈ తోటకైతే అలా ఎవరూ లేరండి. అలా ఎవరూ లేకపోయినప్పటికి కూడా మేమైతే జస్ట్ వీడియో తీసుకొని అయితే వచ్చేసాం. కానీ ఆ ఒక్క చెట్టు నుండి కూడా పళ్ళు కానీ పిక్కలు కానీ అయితే తీయలేదండి. అలా తీసి తింటే స్టమక్ పెయిన్ వస్తుందని నా హస్బెండ్ అయితే చెప్పారు. అందుకే అసలు ఒక ఫ్రూట్ తిందాం అనుకున్నా సరే ఇంకా తినలేదు. అదే నా 10th క్లాస్లో అయితే మా హాస్టల్ పక్కన ఇలా జీడిమామిడి తోట అయితే ఉండేది. ఆ తోటమాల అయితే ఏం చెప్పేవారంటే, అమ్మ మీరు ఫ్రూట్స్ తింటే తినండి కానీ ఆ పిక్కలు మాత్రం చెట్టు మొదల దగ్గర వేసేయండి అని చెప్పేవారు. మేము కూడా ఎప్పుడైనా ఫ్రూట్ తినాలనిపిస్తే తినేసి ఆ పిక్కనైతే చెట్టు మొదల దగ్గర అయితే వేసేవాళ్ళం. ఫ్రూట్స్ ని కొన్ని చోట్ల అయితే అమ్ముతారు. తోటల్లో అయితే ఈ ఫ్రూట్స్ అన్ని కలెక్ట్ చేసి ఒక దగ్గర వేసి కాల్చేసి ఆ వచ్చేదాన్ని ఎరువుగా వేస్తారు. మీకు కనుక నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.